నమస్తే, నా పేరు పూసల చిన్నఓబన్న, ఏపీ భవన నిర్మాణ కార్మిక సంఘం ప్రొద్దుటూరు ఏరియా ప్రధాన కార్యదర్శి. అదేవిధంగా మా ఉపాధ్యక్షుడు పి శేషారెడ్డి గారు, అదేవిధంగా ఈ మధ్య కాలంలో ప్రొద్దుటూరు పెయింటర్స్ యూనియన్ నిర్మించడం జరిగినది. ఆ సంస్థకు సంబంధించిన మన ప్రెసిడెంట్ you Nagendra గారు, అదేవిధంగా ఆ పెయింటర్స్ యూనియన్కు సంబంధించిన సుబ్బరాయుడు గారు, రొక్కం సుబ్బరాయుడు గారు వర్కింగ్ ప్రెసిడెంట్, సలహాదారులు ఎం మత్తయ్య గారు, అదేవిధంగా వి ప్రసాదరావు గారు పాల్గొనడం జరిగింది. విషయం ఏమంటే, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర కాల్ తరపున మన ప్రొద్దుటూరు, మన కడప జిల్లాకు రాష్ట్ర సెక్రటరీ గారు, ఏపీ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర సెక్రటరీ గారు పడాల రమణ ఈ కార్మిక సంక్షేమ బోర్డును గత 6 సంవత్సరాలుగా నిర్వీర్యంగా ఉన్నది. దానివల్ల గత ఎలక్షన్ల మూమెంట్లో మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మేము అధికారంలోకి వస్తే మేము మీ సంస్థను తెరుస్తాము, మీ క్లెయిమ్లను, మీ ఇబ్బందులన్నీ మేమన్నీ బోర్డు తరపున చేయగలము అనే విధంగా మాట్లాడినాడు. కాకపోతే అదే ప్రచార సమయాలలో మన యువ నాయకుడు నారా లోకేష్ గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా ఇదే విధంగా మాట్లాడినాడు. ఇంకా పోతే పశ్చిమ గోదావరి జిల్లా ఆ ఏరియాలలో మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఆయనను కూడా కలవడం జరిగింది. ఆయన కూడా మీ సంఘం, మీ సంక్షేమ బోర్డును ఖచ్చితంగా అమలు చేస్తాము, అదేవిధంగా మీ సంక్షేమ బోర్డులో నా వంతు తరపున ₹1 కోటి విరాళం ఇస్తాము, ఆ సంక్షేమ బోర్డులో వేస్తాము అనే విధంగా మాట్లాడినారు. అయితే జరిగిన మీ ఈ ఎలక్షన్లలో ఈ భవన నిర్మాణ కార్మికులు మొత్తం దాదాపు కుటుంబాల తరపున మొత్తం అంతా కలిపి 50-60 లక్షల మంది ఈ వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని, వాళ్ళు ఇచ్చిన మేలు కోసము ప్రతి ఒక్కరూ ఈ పార్టీకే ఓట్లు వేసి అవతల పార్టీని ఓడించగలిగినారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు 16, 18 సంవత్సరం, 18 నెలలు కావస్తుంది. ఇంతవరకు ఒక చైర్మన్ ఒకరినే నిర్ణయించినారు. తర్వాత దాంట్లో ఉండే బెనిఫిట్స్ కానీ ఇంకా ఇంకా కొన్ని కొన్ని క్లెయిమ్లను కానీ ఏమాత్రం చేయడం లేదు. ఖచ్చితంగా చేయాలనే విధంగా మన రాష్ట్ర సెక్రటరీ గారు జిల్లా వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆఫీసర్ దగ్గర ధర్నాలు చేయడం ప్రారంభించినారు. దాంట్లోనే భాగంగా మన ప్రొద్దుటూరు, మన కడప జిల్లాకు వస్తున్నాడు. తర్వాత అన్నమయ్య జిల్లాకు వెళ్ళిపోతాడు. అందుకోసమని రేపు 27వ తేదీ సోమవారం ఉదయం భవన నిర్మాణ కార్మికులు ప్రతి ఒక్కరూ విరివిగా పాల్గొనాలని, పాల్గొని ఆ కార్యక్రమాన్ని చేయాలని కోరడం జరిగినది. అదేవిధంగా మన ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా, అయ్యా ముఖ్యమంత్రి గారు, మా భవన నిర్మాణ సంక్షేమ బోర్డును ఖచ్చితంగా తెరవాలి. ఏమంటే మీ తరపున, మీ ప్రభుత్వం తరపున మా సంక్షేమ బోర్డుకు ఒక్క పైసా కూడా అవసరం లేదు. మా కార్మికుల శ్రమ కోసం, మా కార్మికుల శ్రమను మీరు దోచుకుంటున్నారు. మా డబ్బులే మాకు సరిపోతాయి. వేల కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు అవుతాయి రాష్ట్ర వ్యాప్తంగా. మిగతా జిల్లాలలో కూడా, మిగతా రాష్ట్రాలలో జరుగుతున్నవి. మిగతా రాష్ట్రాలలో భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు బ్రహ్మాండంగా జరుగుతుంది. కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఏమీ చేయకుండా గత గవర్నమెంట్ నిర్వీర్యం చేసింది. అదేవిధంగా మీరు కూడా చేయకుండా మా డబ్బులు మాకు ఇవ్వండి. మా డబ్బులు మాకు ఎలా వస్తాయంటే 10 లక్షల రూపాయలు దాటిన బిల్డింగులకు మేము కట్టే చెస్సు రూపంలో, మేము కట్టే దాంట్లో చెస్సు రూపంలో మీ ప్రభుత్వం రాబడుతుంది. ఈ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం ఒకటే కాదు, దేశవ్యాప్తంగా ఇదే జరుగుతుంది. రాబట్టి ఆ చెస్సు రూపం డబ్బునే మా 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 సంక్షేమ బోర్డులో పడుతుంది. తర్వాత మా కార్మికులు కష్టపడి లేబర్ కార్డు కోసం జమ చేసిన డబ్బులు, అదే రెన్యువల్ కోసం జమ చేసిన డబ్బులు అన్నీ కూడా వందల కోట్లలో ఉన్నాయి. ఇప్పటికైనా మీరు మా బోర్డును తెరిచి మా సమస్యలను దాదాపు 46,000 మంది కార్మికుల క్లెయిమ్లను వెంటనే రిలీజ్ చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా మా సంక్షేమ బోర్డులో ప్రతి 55 సంవత్సరాలు దాటిన ప్రతి కార్మికునికి పింఛన్ రూపంలో డబ్బులు చేయాలని, వసూలు చేయాలని, డబ్బులు ఇవ్వాలని కోరడమైనది. ఇకపోతే సంక్షేమ బోర్డులోని అధికారులను, ఉద్యోగస్తులు చాలా తక్కువగా ఉన్నారు. వారిని కూడా నియమించాలని, మా సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేయకుండా ఇప్పటి నుంచైనా రెడీ చేసి మాకు మేలులు జరపాలని కోరుకుంటున్నాం. లేని పక్షాన విజయవాడకు వచ్చి భవనం ఉందని మమ్మల్ని ఇంకొకసారి మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మన భవన నిర్మాణ కార్మిక సంఘం ప్రొద్దుటూరు ఏరియా ఉపాధ్యక్షులు శేషారెడ్డి గారు, ప్రొద్దుటూరు పెయింటర్స్ యూనియన్ అధ్యక్షులు యు నాగేంద్ర గారు, తర్వాత ఎం మత్తయ్య గారు, సలహాదారులు ఎం మత్తయ్య గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ are Subbarayudu గారు, వి ప్రసాదరావు, సలహాదారుడు వి ప్రసాదరావు గారు, ఇంకా తదితరులు పుల్లయ్య, విజయబాబు అందరూ పాల్గొనడం జరిగినది. ఇప్పుడు మన ప్రొద్దుటూరు పెయింటర్స్ యూనియన్ అధ్యక్షులు యు నాగేంద్ర గారు మాట్లాడతారు.
నా పేరు you Nagendra. Union Proddatur union painters యూనియన్లో నేను అధ్యక్షుడిగా ఉంటాను. ప్రతి ఒక్క పెయింటరు, ప్రతి ఒక్క కార్మికుడు అందరూ దీంట్లో సభ్యత్వం తీసుకోవాలి. అందరూ చేరి దీంట్లోకి ముందుకు తీసుకొని పోవాలి అని మేము కోరుతున్నాము. రేపు కడపలో జరిగే కార్యక్రమం విజయవంతము చేయాలని కోరుతున్నాను.